కాశీబుగ్గ ఆలయం, కాశీబుగ్గ క్షేత్రం 3వ శతాబ్దం నాటి శివలింగంగా చెప్పబడుతున్నారు. ఒకప్పుడు శ్వేతనాగులు స్వామివారిని అర్చించేవట, పూజించేవట. మీకు తెలుసా, కాశీలో గంగా అంటున్నాం కదా, అక్కడికి వెళ్తున్నాం కదా, పుష్కరాలు వస్తే ప్రతి దగ్గరికి వెళ్తున్నాం కదా. అయ్యో, మన భాగ్యనగరంలో కాశీబుగ్గ క్షేత్రంలో గంగమ్మ వస్తుంది ఉత్తరం నుంచి ఇక్కడ వరకు, ఎలా వస్తుందో తెలియదు. గంగ
ఇక్కడున్న గంగ దగ్గరికి పోం మనం, అక్కడికి వెళతాం.
పక్కనే మూసీనది అండి, పక్కనే మూసీనది కదా. కానీ ఇక్కడ నుంచి ఆ జలం వస్తూ ఉంటుంది. ఆ జలం వచ్చి నేరుగా శివయ్య మీద పడుతూ అభిషేకం చేస్తూ 24 గంటలు అభిషేకం. ఎక్కడని అద్భుతం చూసారా? సాక్షాత్తు గంగమ్మ అలా నిత్యం ప్రవహిస్తూ శివయ్య మీద అలా అభిషేకంగా ఆవిడ అలా ఆ జలం పడుతూ ఉంటుంది. నిత్యం అభిషేకం, అభిషేకయుక్తుడై ఆ శివయ్య అంటారు కదా.
అభిషేక ప్రియో ఈశ్వర
అలాగా ఆ స్వామికి అలా నిత్యం అభిషేకం జరుగుతుంది. ఒకప్పుడుట అక్కడ చాలామంది సాధువులు, చాలామంది అక్కడ తపస్సు చేసేవాళ్ళు. గుహ మాదిరి ఉండేదంట ఒకప్పుడు. వాళ్ళు 40 అంటే మండలం రోజులు కనుక ఆ తీర్థం తీసుకుంటే ఎటువంటి దీర్ఘకాలిక రోగాలైనా నయమవుతాయి అనేది నానుడి. 40 రోజులు మండలం పాటు అక్కడ మూసి ఉంటుంది. మీరు ఆ జలం తీసుకుంటే ఎంత తీయగా ఉంటుందో, అంత అద్భుతంగా ఉంటుంది. 3వ శతాబ్దం నాటి ఆ తాళపత్ర గ్రంథాల్లో మనం కూడా మనం ఆర్కియాలజిస్ట్ తీసుకొచ్చాం, దాని గురించి మాట్లాడించాం. ఇవన్నీ కూడా ఆ తీర్థం తీసుకుంటే అప్పుడు స్వామివారికి శ్వేతనాగులు పూజ చేసేవట శివయ్యకి. సో ఇలాగా అలాగే మళ్ళీ మురళీ మనోహరుడు అక్కడే, ఆ కృష్ణయ్య కూడా ఎక్కడో ఢిల్లీలో ఉండే ఒక వారికి కనపడి ఆ రాజాకి ఇక్కడికి వచ్చి నువ్వు తవ్వితే నేను ఉంటాను భూగర్భంలో, నాకు గుడి కట్టించాలని చెప్తారట. ఆయన ఎక్కడో ఢిల్లీ నుంచి, అంటే అప్పట్లో ఆ ప్రాంతం నుంచి హైదరాబాద్కి వచ్చి కొన్నేళ్ల కిందట 200 సంవత్సరాల కిందట మీకు చెప్తున్నాను, తీస్తే మురళీ మనోహరుడు. అసలు నిజంగా మురళీ మనోహరుడు అంటే ఎంత మనోహరంగా ఉంటాడో చెప్పలేను.
కళ్ళ ముందు మెదులుతున్నా
నాకు నిజంగా మీకు చెప్తూ ఉంటే అలా కళ్ళు మూసుకుంటే ఆ కృష్ణయ్య కనపడుతున్నాడు. ఆ మురళీ మనోహరుడు అసలు అక్కడ కూడా పిల్లలు సంతానం లేని వాళ్ళు వచ్చి పూజ చేసుకుంటారు. సంవత్సరానికి ఒకసారి ఒక పెద్దగా జరుగుతూ ఉంటాయి వీళ్ళకి బ్రహ్మోత్సవాలు అవన్నీ. ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ గుడి ఆస్తి. ఇందాక మీకు చెప్పా, స్వాహ వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క గుడి టచ్ చేస్తే వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు మీకు చెప్తున్న 23 ఆలయాలు కూడా వేల ఎకరాలు, లక్షల కోట్ల రూపాయల దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతమయ్యి అక్రమార్కుల చేతుల్లో గుప్పెట్లో ఉన్నాయి. వాటి మీద కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే ఈ సొమ్ము ఈ దేవుడిది, దేవుడికే దక్కాలి. ఏమండి, ఈరోజు ప్రయాగరాజులో, ఉత్తరప్రదేశ్లో మొన్న ప్రయాగరాజులో కుంభమేళాకి 66 కోట్ల పైగా జనం ప్రపంచవ్యాప్తంగా వచ్చారు.
అవును.
పోనీ ఒక రకంగా ఒకటి మాట్లాడుకుందాం. అయోధ్య, కాశీ, ప్రయాగ్రాజ ఈరోజు మీరు తీసుకుంటే దాదాపు ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ జీడిపి తీసుకుంటే ఒక 12% స్టేట్ జీడిపి ఈరోజు మన భారతదేశం ఒక ఆర్థిక వనరులకు ఒక బూస్ట్ ఇస్తోంది, ఒక ఇంపిటస్ ఇస్తోంది అంటే అది స్పిరిచువల్, ఒక ఆధ్యాత్మిక టూరిజం వల్ల కాదా? ఒక టెంపుల్ టూరిజం వల్ల కాదా? అంటే ఆధ్యాత్మిక వనరుల వల్ల ఒక రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధికి ఎంత దోహదపడుతోంది. ఈరోజు అంత శాతం మన దేశ జీడిపికి కాంట్రిబ్యూట్ చేస్తుంది ఉత్తరప్రదేశ్. ఎక్కడి నుంచి వస్తున్నాయి అధిక వనరులు? టెంపుల్ టూరిజం నుంచి. టెంపుల్ని టూరిస్ట్ ప్లేస్గా చూడమని చెప్పటం లేదు, కానీ టెంపుల్ టూరిజం వల్ల కూడా ప్రభుత్వాలకు ఎంతటి ఆదాయం వస్తుందో చూడండి మీరు. మొన్న జరిగింది ఎందుకు రావట్లేదు?
తిరుమల నుంచి
ప్రభుత్వాలు వాడుకుంటున్నాయిగా. తిరుమల నుంచి డబ్బులు ప్రభుత్వాలు వాడుకోలేదా?
వాడుకోవట్లేదా?
వాడుకోలేదా?
బెజవాడ కనకదుర్గమ్మ నుంచి రావట్లేదా?
ప్రతి యాదాద్రి, మన యాదాద్రిలో రావట్లేదా డబ్బులు?
రావట్లేదా? ఎక్కడ చూసినా కానీ దేవాలయాల నుంచి వేల కోట్లే వస్తున్నాయి.
లక్షల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు.